వాతావరణ శాఖ చల్లటి కబురు, తెలంగాణకు వర్ష సూచన. మండుతున్న ఎండలు, ఉక్కపోత వాతావరణ నేపథ్యంలో వాతావరణ శాఖ చ చల్లని కబురు చెప్పింది. భూ ఉపరితలం వేడెక్కడంతో పలు తెలంగాణ ఆ, జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే వీలుందని తెలిపింది. నాలుగో తేదీన వర్ష వర్ష ప్రభావం ఎక్కువ వర్ష ప్రభావం తక్కువ ఉండే అవకాశం ఉందని ఆ, పేర్కొంది. వర్షాల కారణంగా రెండు మూడు తేదీల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు మూడు లేదా నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, మహబూబ్నగర్, వనపర్తి, జోగుల గద్వాం ఆ, జోగులాంబ గద్వాల, వికారాబాద్ జిల్లాలో వర్షం కురిసే అవకాశం ఉందనేసి, పలు చోట్ల ఈదురుగాలతో కూడే వర్షం ఈదురుగాలులతో కూడి కూడా వీచే వీలుందనేసి వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే వర్షాకాలంగా రెండు మూడు తేదీలో, ఏప్రిల్ రెండో మూడో తేదీలో వర్ష భావం అధికంగా ఉంది. నాలుగో తేదీన మోస్తరుగా ఉండేటట్టు ఉన్నది. అదే కొన్ని చోట్ల ఈదురుగాలతో కూడిన వర్షం కూడా పడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఓవరాల్గా తెలంగాణలో మూడు లేదా నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత తగ్గనున్నట్టు ఆ, మనకు వాతావరణ శాఖ తెలిపింది. ఆ, రైతులారా అప్రమత్తంగా ఉండండి. ఆ, ఎందుకంటే పంట చేతికి వచ్చే సమయం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి.